హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఇవాళ అయితే మనము కాస్త డిఫరెంట్గా కోడిగుడ్డు కారాన్ని అయితే తయారు చేసుకుంటున్నాం. చూడంగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ kodiguddu karam ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఈ kodiguddu karam అయితే వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలానే పక్కన రసం వేసుకొని తింటే ఇంకా అదిరిపోతుందండి. ఈ kodiguddu karam మనము చపాతీలో కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ kodiguddu karam మనము ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఇలా ఒక నాలుగు కోడిగుడ్లను తీసుకోవాలి. అలానే ఇప్పుడు మనము ఈ కోడిగుడ్లను మిక్స్ చేసుకోవడానికి ఇలా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము ఈ నాలుగు కోడిగుడ్లను పగలగొట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ గుడ్లన్నింటినీ ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్, అలానే కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒకసారి అంతా చక్కగా వేయించుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్డు కారంలో మనము పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకోవడం వల్ల మనము ఈ kodiguddu karam అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ పోపు అంతా మనకు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను మనము ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇందులోకి ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం ముందుగా కోడిగుడ్డు మిశ్రమాన్ని కలుపుకునేటప్పుడు అందులో కూడా సాల్ట్ వేసాం, అందుకని ఇప్పుడు మనము సాల్ట్ని అయితే కాస్త చూసుకొని వేసుకోవాలి. చూసారు కదండి, ఇందులోకి సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ దాకా కారం, అలానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకున్న ఈ కారం అంతా ఉల్లిపాయలకు చక్కగా పట్టేలాగా ఈ విధంగా అంతా ఒకసారి మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలంతా మనము పెనంలోకంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా గరిటెతో అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి.
ఇలా ఈ కోడిగుడ్డు మిశ్రమం పెనంలోకి అన్ని వైపులకంతా వెళ్ళేలాగా ఈ విధంగా అంతా ఒకసారి వేసుకొని ఇలా ఒక స్పూన్తో అన్ని వైపులకు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న తర్వాత పైనుంచి అయితే కాస్త మిరియాల పొడి అయితే చల్లుకోవాలి. ఇలా మనము ఒక గరిటె తీసుకొని ఇలా అంచులన్నింటినీ రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనకు ఒక వైపు అయితే కాలిపోయింది. ఇంకో వైపుకు మనము టర్న్ చేసుకోవాలి. ఇలానే మనము ఆమ్లెట్ లాగానే టర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనము నాన్ స్టిక్ ప్యాన్లో తయారు చేసుకోవడం వల్ల ఇంకో వైపు కూడా మనకు చక్కగా అయితే వచ్చేస్తుంది. అలా మనకు వద్దు అనుకుంటే ఇలా మనము చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఇంకో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మనము రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్లో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా రెండు వైపులకు తిప్పుకుంటూ చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే koduguddhu karam అయితే తయారైపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ koduguddhu karam వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినచ్చు. పప్పుచారు అలానే సాంబార్ పప్పులోకి సైడ్ డిష్గా అన్న పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.